నమస్తే అందరికీ. ఇది చాలా బాధాకరమైనటువంటి ఇది అన్నమాట. ఆ వీడియో చూస్తే భయమేసింది నాకు. ఎంత వయసు, జస్ట్ పదిహేను నెలలు పాప. ఇప్పుడు అది వైరల్ అవుతుంది, చాలామంది చూసి ఉండొచ్చు మీలో కూడా. ఇప్పుడు ఈ ఉరుకులు పరుకుల జీవితంలో ఈ మరి సంపాదన అంతా పిల్లల కోసమే అంటారు, కానీ ఆ బిడ్డనే సంరక్షించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది పట్టణాల్లో జీవన విధానం కొంతమందికి. ఇప్పుడు పదిహేను నెలల పాపని ఓ day care సెంటర్లో వదిలిపెట్టి వెళ్ళారు తల్లి తండ్రి ఇద్దరు. పదిహేను నెలలు అంటే ఎంత, ఒక సంవత్సరం మీద మూడు నెలలే, కనీసం వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా కాదు వయసు. కనీసం రెండు సంవత్సరాలు వచ్చే వరకైనా బిడ్డకి తల్లి సంరక్షణ, తల్లి సంరక్షణలోనే బిడ్డ పెరిగితేనే కదా మానసికంగా అన్ని విధాలా కూడా బిడ్డ బలపడేది. మనకు మానసిక శాస్త్రము అంతా చెప్పేది అదే కదా. కానీ అదేం పట్టించుకునే పరిస్థితుల్లో మనం లేము. పోరాటం, సంపాదన, మళ్ళీ అది ఎవరి కోసం అంటే ఫై ఫైనల్గా పిల్లల కోసమే. పిల్లలు మంచిగా ఉండాలి, మాలా కష్టపడకూడదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఏమి ఏమిటి, ఒక రెండు సంవత్సరాలు వచ్చే వరకు పిల్లలకి వయసు, తల్లి ఇంటి దగ్గర ఉండి బిడ్డలను చూసుకోలేకపోతే అటువంటప్పుడు ఆ సంతానం కనడం అవసరమా? ఆ పరిస్థితి ఉన్నప్పుడే సంతానం కంటే మంచిది కదా అటువంటి అనేది ఈ సంఘటనలు చాటి చెప్తా ఉన్నాయి. ఇప్పుడు ఆ day care సెంటర్లు దేశవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయో లెక్కే లేదు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రధాన నగరాల్లో లైక్ అంటే హైదరాబాదు, మరి విజయవాడ, విజయ విశాఖపట్నం, మరి కరీంనగర్, ఇట్లా మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద నగరాలు, మెట్రో నగరాలు, తర్వాత సెకండ్ మెట్రో నగరాల్లో, ఇక దేశవ్యాప్తంగా అయితే బహుశా లక్షల్లో ఉండొచ్చేమో ఈ day care సెంటర్లు. అన్నీ ఇలాగే ఉంటాయనేది కాదు, కానీ అది ఆ నిర్వహణ, అక్కడ వాళ్ళని స్టాఫ్ని ఎంపిక అనేది చాలా ఇంపార్టెంట్. పదిహేను నెలల పాపని ఆ వీడియో చూ చూద్దామంటేనే నాకు భయం వేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మ్యాటర్ చదివిన తర్వాత హెడ్డింగ్ ఎటువంటి దృశ్యాలు ఉంటాయో, ఎందుకంటే చిన్నపిల్లలు అయితే నేను తట్టుకోలేను, నా భయం. కానీ భయం భయంగానే చూసా. చూస్తే ఆ అమ్మాయి ఆ పాపని day care take care అంటే ఆ సెంటర్లో ఆ పాపను చూసుకునే కేర్ టేకర్, ఆమె కూడా ఎంత పెద్ద వయసేం కాదు, చిన్న వయసే. అయితే ఆ పాపని చాలా రఫ్ హ్యాండ్లింగ్ చేసేసింది. గోడకేసి కొట్టడం, కింద ఇట్లా కావాలని డెలిబరేట్గా ఇట్లా జార విడి చేయడం, ఆ పక్కన ఏదో జారుడు బళ్ళు ఉంటే ఇట్లా ఒక రకంగా తను ఒక సైకోలాగా బిహేవ్ చేస్తుంది, బిహేవ్ చేసినట్లు అనిపించింది నాకు. జనరల్గా నాకైతే అది సైకలాజికల్ ఆస్పెక్ట్లో ఏమనిపించిందంటే, నీకు ఇంత చిన్న వయసుకే నీకు ఒక టేక్ కేర్, నువ్వు ఇంత మంచి జీవితం, నీ తల్లిదండ్రులు ఎట్టున్నారు, ఒక అసూయ నుంచి ఆ ఏ పేదరికానికి సంబంధించిన ఇదిలో ఆ సైకాలజీ డిఫరెంట్గా ఉంటుంది, అందరికి కాదు, కొంతమందికి ఇట్లా ఉంటుంది, ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మనం సైకాలజీ ఆస్పెక్ట్ వదిలేసి ఇప్పుడు ఎందుకు అట్లా బిహేవ్ చేసింది, ఆ పసిబిడ్డ ఏమి తనకి ఎనిమీ కాదుగా. ఆ ఎవరైతే ఆ పాపను అంత ఇదిగా హింసించిందో ఆ పసిపాప ఆమెకేమి శత్రువు కాదు, వాళ్ళిద్దరేమి కొట్లాట కాదు, పాలోళ్ళు కాదు, ఆస్తుపాస్తుల కోసం కొట్లాట కాదు, ఏది కాదు. కానీ ఎందుకు అకారణంగా అలా అని చెప్పి ఆ పాప ఏడుస్తుందా అంటే అది కూడా లేదు. ఆ ఖచ్చితంగా ఒక జలస్, జలసి, అసూయ, ఆ అసూయతోనే ఆ పాపని అట్లా చేసిందనేది నా అబ్జర్వేషన్, నా నాకు అట్లాగే అనిపిస్తుంది. ఇప్పుడు అదేమి ఇప్పుడు సమ తన ఏజ్ గ్రూప్ వాళ్ళతో ఏదో ఒక విషయానికి సంబంధించి ఏదైనా కొట్లాట కాదు, సంబంధమే లేదు. తనకి బహుశా ఇరవై ఏళ్ళు ఉండొచ్చు ఆ కేర్ టేకర్కి. ఈ పాప పదిహేను నెలలు పాప. ఆ తల్లిదండ్రులు ఉద్యోగాలు ఏ చేసుకుంటారు. ఉత్తరప్రదేశ్ నోయిడాలో జరిగిందంట ఈ సంఘటన. ఇప్పుడు అది ఆ వీడియో సీసీ కెమెరా ఫుటేజ్ని మరి ఎందుకు వచ్చింది, ఇది ఎవరు పెట్టారయ్యా అంటే, ఆ పాపని మరి సాయంత్రం పూట వచ్చినాక మళ్ళీ తల్లిదండ్రి ఇంటికి వచ్చాక, మెయిన్ తల్లి వచ్చాక వెంటనే తీసుకెళ్తుంది కదా. తీసుకెళ్ళిన తర్వాత మరి స్నానం అవి చేయించడానికి బట్టలు చేంజ్ చేసేటప్పుడు చూస్తే ఒంటి మీద గాయాలు కనపడుతున్నాయంట. కనబడితే మళ్ళీ వెంటనే ఆ day care సెంటర్కి వెళ్ళి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ తీయండి ఈ రోజుది, మా బిడ్డకి ఇట్లా ఉన్నాయని అది సరే తీశారు. తీసి చూస్తే అది అంతా బయట కనపడింది. అది కంప్లైంట్ చేస్తే ఆ day care వాళ్ళు ఈ తల్లిపైనే ఫిర్యాదులు చేస్తున్నట్టు వాళ్ళు ఆమెను సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరైతే వాళ్ళ ఎంప్లాయ్ అక్కడ ఉందో day care take care taker, ఆమె ఎవరైతే ఆ బిడ్డని కొట్టిందో, రఫ్గా హ్యాండిల్ చేసిందో, ఒక జలసతో ఒక అసూయతో, నీకు ఇంత చిన్న వయసు దానికి ఇంత ఒక ఫ్రస్ట్రేషన్ ఉంటుంది కొంతమందిలో, అది భరించలేనటువంటి ఫ్రస్ట్రేషన్ అని నాకు అర్థమైంది. ఒక రకమైన దారుణమైనటువంటి కుటుంబ పరిస్థితులతో అన్నిటికీ దేనికి నోచుకోక అరకొర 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 ఇదిలో నుంచి పెరిగొచ్చిన వాళ్ళకు ఉండేటువంటి సైకాలజీ. ఎందుకంటే మనం సైకాలజీని పక్కన పెట్టేసి మామూలుగా ఏదేదో చెప్పేస్తూ ఉంటాం. అలా అని చెప్పి నేనేం గ్రేట్ సైకాలజిస్ట్ని కాదు. ఆడ పరిస్థితులు మీరు గమనించండి. ఆ పసిబిడ్డకి ఆమెకి ఏమైనా శత్రుత్వం ఉందా, వాళ్ళిద్దరూ కొట్లాడుకునే పరిస్థితి ఏమైనా ఉందా? ఏమి లేదు కదా. మరి ఎందుకు తను అట్లా అకారణంగా, సరే ఆ పాప ఏమన్నా హింస పెడుతుందా, I mean అంటే ఊరికే ఏడవడం, అది చేయటం ఇది చేయటం, తను ఏమన్నా అటు ఇటు పరిగెడుతూ అట్లా కంట్రోల్ చేయలేని విధంగా ఉందా? ఉంటే కూడా అట్లా కొట్టమని కాదు కదా. day care అంటే కేర్, వాళ్ళు కేర్ చేయాలి కదా, కేర్ తీసుకోవాలి కదా, దానికి డబ్బులు పే చేస్తారు కదా వాళ్ళు. మరి ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో మనకి ఇక మనం ఇటువంటి సంఘటనలు ఎక్కువగా ఆ మధ్య మోగ భర్తల్ని చంపించటము, ఇటువంటి సంఘటనలు అన్నీ క్రైమ్ రిలేటెడ్ దారుణాతి షాకులన్నీ మనకి మెయిన్ ఉత్తరప్రదేశ్ నుంచే వస్తుంటాయి. ఎందుకంటే పెద్ద స్టేట్ అది, పాపులేషన్ పరంగా, పరిణామం పరంగా అన్ని విధాల పేదరికం, పావర్టీ బాగా ఉన్న రాష్ట్రాల్లో అదొకటి. ఏడ పేదరికం ఉంటుందో అక్కడ క్రైమ్ ఉంటుంది, ఇటువంటి అవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఏదేమైనా కూడా అదొక కనువిప్పు. ఇప్పుడు అది ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎట్లుందా ఇటు ఇది ఉందా కాదు, కనీసం బిడ్డకు రెండు సంవత్సరాలు నిండకుండా మేము సంపాదించేది వాళ్ళ కోసమే కదా అని చెప్పి వాళ్ళని day care సెంటర్లో వదిలేసి వెళ్ళిపోతే, తల్లి రెండేళ్ల వరకు బిడ్డని పొత్తిళ్లలో తను ఇట్లా పెంచకపోతే ఆ బిడ్డకి ఆ తల్లిగా పెద్ద అయ్యాక ఏం ఉండదు పెద్దగా, ఎమోషనల్గా కూడా ఆ బిడ్డ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పెరిగే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మానసిక శాస్త్రం కానీ వైద్యులు కానీ అందరూ చెప్పేది ఏంటి, కనీసం పిల్లలకి పదేళ్ళు వచ్చే వరకు తల్లిదండ్రులతో వాళ్ళ మధ్య ఒక రిలేషన్ ఉండాలి, ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంటేనే అది పిల్లలు ఇదయ్యాక ఆ తల్లిదండ్రుల మధ్య ఒక ఒక బలమైన ఒక స్ట్రాంగ్ ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది అనేది చెప్తారు. కానీ ఇవాళ రేపు సిటీల్లో వన్ ఇయర్ లోపు బేబీలను కూడా వదిలేసే ప్రబుద్ధులు ఉన్నారు. అదేంటంటే మేము సంపాదన అంటారు, ఉద్యోగాలు అంటారు, ఎవరి కోసం ఫైనల్గా? ఇవాళ రేపు ఏమైపోతున్నాయి? వాళ్ళకి మంచి ఆరోగ్యం, మంచి జీవితం, మంచి మానవ సంబంధాలు ఇవ్వాలంటే ఇట్లా చిన్నప్పుడే అంటే కనీసం ఒక రెండు సంవత్సరాలు ఉంటే వాళ్ళు కొంచెం నడవగలుగుతారు. మూడు సంవత్సరాలు ఉంటే ఇంకా మంచిది. సిటీల్లో మరి సంతానం కలగాలంటే వెనక అమ్మమ్మలు నాయనమ్మలు కనుక ఎవరు సపోర్ట్ లేకపోతే ఇటువంటి మరి అటువంటి పరిస్థితుల్లో ఈ day care సెంటర్లలో ఆ day care సెంటర్లో ఎలా ఉండాలి, ఆ నిర్వహణ ఏంటి, ఆ స్టాఫ్ ఏంటి, వాళ్ళు ఎట్లుంటారు, ఇవన్నీ మనలాంటి మరి ఇంకా ఈ థర్డ్ వరల్డ్ కంట్రీస్లో the best కొన్నే ఉంటాయి అవి, ఆ స్టాండర్డ్స్ అన్ని రకాలుగా. మిగిలినవన్నీ ఏంటంటే గుంపులో గోవిందయ్య నలుగురితో నారాయణ అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఏదన్నా ఒక ఇష్యూ బయటపడ్డప్పుడు అప్పుడు ప్రభుత్వాలు మేము కూడా ఉన్నాము, ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ వాళ్ళు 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 ఏదో అడావుడి చేసి ఇది చేస్తూ ఉంటారు. ఇప్పుడు సృష్టి అని చెప్పి ఒక కేంద్రం, ఒక ఆమె డాక్టర్ అమ్మ ఎంత దారుణంగా పిల్లల సెంటిమెంట్ని, సంతానం లేని వాళ్ళని వాళ్ళ సెంటిమెంట్ని పెట్టుకొని వాళ్ళ డబ్బులంతా మింగేసి సంతాన సాఫల్యం అంటే శాస్త్రీయంగా చేస్తామని చెప్పి వేరే పేద కుటుంబాల్లో గర్భిణీగా ఉన్న వాళ్ళతో డీల్ కుదుర్చుకుని ఈవిడ చేస్తానని చెప్పినట్టుగా అంటే సంతాన సాఫల్యం కాకుండా వేరే వాళ్ళకి పుట్టే బిడ్డలను తీసుకొచ్చేసి మేము ఇట్లాగే ఇదే మీకు పుట్టిన బిడ్డలే అని చెప్పి అట్లా కొన్ని వాళ్ళందరినీ ఎమోషనల్గా ఫైనాన్షియల్గా నాశనం చేసి పెట్టేసిందామా. ఇప్పుడు మళ్ళీ బెదిరింపులు అంట, చాలామంది పొలిటికల్ లీడర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఆమెను రక్షించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ ప్రభుత్వం. ఆమెకి ఇటువంటి వాళ్ళకి ఆ సృష్టి సంతాన సాఫల్య కేంద్రం ఆర్థికంగా వాళ్ళు సర్వనాశనమే కదా, ఇరవై లక్షలు ముప్పై లక్షలు మింగిపడేసింది ఆమె. సరే, ఇది టాపిక్ డైవర్ట్ అవుతుంది, అది చిన్నపిల్లల విషయమే కాబట్టి ఈ సందర్భాన అది మాట్లాడినా, అది ప్రత్యేకంగా దాని గురించి వేరే ఇంకొంచెం డీప్గా దాని గురించి మాట్లాడదాం. సో ఈ నోయిడాలో జరిగిన ఈ పసిబిడ్డని అట్లా దారుణం చేయటం అనే సంఘటన ఇది ఒక కనువిప్పు. తల్లిదండ్రులు ముఖ్యంగా తల్లి లేదా తండ్రి, సరే తండ్రి అంటే మరి ఇక వెళ్ళక తప్పదు కాబట్టి పనికి వెళ్ళిన తల్లి ఇంటి దగ్గర ఉండు వాళ్ళకి రెండు సంవత్సరాలు నిండే వరకు అయినా సరే, లేకపోతే ఈ ఎందుకు బిడ్డల్ని ఇట్లా వదిలేసి ఆ సంపాదన చేసి ఏం కావాలి, ఏదన్నా అయిపోతే ఆ బిడ్డలను చంపితే అది ఎంత గుండె కోత. ఈ ఫ్రస్ట్రేషన్ ఉన్న కొంతమంది ఉంటారు ఇట్లా ఈ day care సెంటర్లలోని ఎక్కడైనా ఉంటారు. సో ఇప్పుడు ఆ day care సెంటర్లో అపాయింట్ చేసుకునే వాళ్ళు శాలరీలు తక్కువ ఇవ్వాలని చెప్పి ఎవరిని పడితే వాళ్ళని కాకుండా కాస్త క్వాలిఫికేషను, కాస్త ప్రశాంతంగా ఉండే వాళ్ళని, కొంచెం మంచి ఆలోచన ధోరణి, పిల్లలంటే ఒక ఒక ప్రేమ, ఒక ప్యాషను, అంటే ఒక ఎంపతి, పిల్లలంటే ఒక ఎంపతి ఉండాలి, లవ్ ఉండాలి, ఎఫెక్షన్ ఉండాలి. అటువంటి వాళ్ళని అది కదా మోస్ట్ ఇంపార్టెంట్. దానికంటే కొంచెం ఆయమ్మల్ని తీసుకుంటే బెటర్ కదా, వాళ్ళు ఓపిక్గా ఉంటారు. ఒక అంటే సిక్స్టీ ప్లస్ ఆయం గ్రానీలను తీసుకుంటే, లేదా వాళ్ళే వాళ్ళు పసిబిడ్డలను మరీ దారుణంగా వాళ్ళు చాలా అయినా, ఎందుకంటే చాలామంది వాళ్ళ బిడ్డలను పెంచి ఉంటారు, అప్పటికే ఓపిక ఉంటుంది. పసిబిడ్డలను చూడంలోనే వాళ్ళు ఓ దేవుణ్ణి చూసినట్టుగా ఫీల్ అవుతారు ఎక్కువ మంది. వాళ్ళలో కూడా కొంతమంది ఫ్రస్ట్రేటెడ్ ఉంటారు, కానీ తక్కువ. మరి దారుణంగా ఇట్లా ఈ అమ్మాయి నోయిడాలో జరిగినట్టుగా అట్లా చేసినట్టుగా చే చేసే వాళ్ళైతే చాలా తక్కువ ఉంటారు సైకలాజికల్గా చూసినా కూడా. ఎందుకంటే ఎంతో జీవితాన్ని చూసుంటారు వాళ్ళు, తమ బిడ్డలను పెంచుంటారు, మనమల్ని మనమరాల్ని సాకి ఉంటారు, ఓపిక, ఎంతో ఓపిక ఉంటారు. పసిబిడ్డలను చూడాలంటే ఏం కావాలా, వాళ్ళు నవ్వుతుంటే సరదా చేస్తుంటే బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు ఏడుపు లంకించుకున్నారంటే వాళ్ళని కంట్రోల్ చేయటానికి మామూలు వ్యవహారం కాదు. ఎందుకంటే మా పిల్లలప్పుడు నేను అది ఒక ఫాదర్గా నేను ఎక్స్పీరియన్స్ అయ్యా. కానీ చాలా ఓపిక నేర్పిస్తారు వాళ్ళే. ఫాదర్గా మనకు ఆ అటాచ్మెంట్ ఉంటుంది కదా, మన బిడ్డలు మనం కొట్టుకుంటామా అంటే తప్పు చేసినప్పుడు అది ఒక దెబ్బ వేయటం వేరు, దానికిను మామూలుగా వాళ్ళు అల్లరి చేస్తుంటే వాడికి ఏమైందో వాళ్ళు మా ప్రతిదానికి పిల్లలకి ఏదైనా సమస్య వస్తే చిన్నప్పుడు వాళ్ళు ఏదైనా వాళ్ళకి వాళ్ళ టూల్ ఏంటి, ప్రతిదీ ఏడుపు ద్వారానే చెప్తారు వాళ్ళు మాటలు రానప్పుడు. కాబట్టి ఇదొక కనువిప్పు. సో ఇది చాలా ప్రమాదకరం, దురదృష్ట బాధాకరం కూడా, ఎంతో వేదన కలుగుతుంది నాకైతే. సో మన తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ముందుగానే మేల్కొని ఇటువంటి ఇక్కడ జరగకుండా మహానగరాల్లో ఆ day care సెంటర్లు ఎట్టున్నాయి, ఆ స్టాఫ్లు ఎలా ఉన్నారు, ముఖ్యంగా తల్లిదండ్రులు అయితే తల్లి బిడ్డల పట్ల మెయిన్ జన్మనిచ్చి తొమ్మిది నెలలు మోసి కని పెంచి అంతా చేసి ఉరికితే ఎట్లా, వాళ్ళకి రెండు సంవత్సరాలు రాకముందే వాళ్ళ డే సెంటర్లో బాధ ఉంటుంది. తల్లి వెళ్తుందనే కానీ పనికి ఉద్యోగానికి బిడ్డ వైపే పీకుతుంటుంది, కానీ దానివల్ల యూజ్ లేదు. అటు బిడ్డ ఎప్పుడు కూడా తల్లి తల్లి సంరక్షణలో తల్లి ఇట్ట పడుకో ఉంటే అసలు ఎక్కడున్నా కానీ ఇంకా ప్రపంచంలో అత్యంత సేఫెస్ట్ ప్లేస్గా బిడ్డ తల్లి కౌగిల్నే ఫీల్ అవుతారు. వాళ్ళ ఒడిలోనే వాళ్ళు మోస్ట్ సేఫెస్ట్గా ఫీల్ అవుతారు. అది ఎమోషనల్గా వాళ్ళకి వస్తుంది అంతే అది. కాబట్టి సంపూర్ణ ఆరోగ్య మానసిక పెరుగుదలకి కనీసం రెండేళ్లన్నా తల్లి బిడ్డల్ని అంటిపెట్టుకొని ఉండకుండా ఇట్లా day care సెంటర్లో పడేసి వెళ్తే ఇదొక సంఘటన మనకు బయటకు వచ్చింది. బయటకు రాకుండా ఇంకా ఎన్ని క్రూయల్గా జరుగుతున్నాయో మనం చెప్పలేము. కాబట్టి సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు మనమే ఏదో కింద మీద పడి అడ్జస్ట్మెంట్ చేసుకొని డబ్బు సరే డబ్బు ఉండాలి, కానీ కొంతకాలం ఎవరో ఒకళ్ళ త్యాగం చేయాలి. తల్లి లే తల్లి కొంతకాలం లేదా తండ్రి కొంతకాలం అడ్డు పెట్టుకొని ఉండాలి. తల్లి తండ్రి మాత్రమే బిడ్డల్ని చూసుకోగలుగుతారు అత్యంత జాగ్రత్తగా. బిడ్డలు కూడా తల్లిదండ్రి దగ్గరే వాళ్ళు అత్యంత సేఫ్గా సురక్షితంగా పెరుగుతారు. కాబట్టి ఇది చాలా చాలా బాధాకరం. ఇదొక ఇదొక అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక కనువిప్పు సంఘటనే. పసిబిడ్డల్ని ఒక ఏడాది బిడ్డ ఏడాది లోపు బిడ్డల్ని, లేదంటే ఏడాదిన్నర లోపు బిడ్డల్ని, రెండు సంవత్సరాల లోపు బిడ్డల్ని ఇట్లా వదిలేసి వెళ్ళిపోతే ఎంత ప్రమాదం. కనీసం మంచిగా మాట్లాడగలిగి అటు ఉరకటం పరిగెత్తడం తెలిసిన పిల్లల్ని మూడు సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళని వదిలిపెట్టినా ఏం కాదు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా జరిగితే వాళ్ళు ఖచ్చితంగా ఇంటికి వచ్చి చెప్పగలుగుతారు, మాటలు వస్తాయి కాబట్టి. మూడు సంవత్సరాలకు మాటలు వస్తాయి, మెల్లమెల్లగా అయినా బుల్లి బుల్లిగా చెప్తారు వాళ్ళు అడిగితే, అడగకపోయినా చెప్తారు. గ్రాస్పింగ్ పవర్ పిల్లలకి ఎక్కువ ఉంటుంది కదా, మెమరీ పవర్ కూడా బాగానే ఉంటుంది. అందులో వాళ్ళకి బాధ వాళ్ళని కొట్టి అది చేసి ఖచ్చితంగా చెప్తారు. కాబట్టి ఇది ఒక కనువిప్పు సంఘటన.
తల్లిదండ్రులందరికీ ఇట్లా ఈ తరహాలో అంటే రెండేళ్ళు నిండక ముందే పిల్లల్ని day care సెంటర్లలో పడేసేసి ఉద్యోగాల కోసం వెళ్ళిపోయి, అదేంటంటే ఏం చేస్తాం, వెనక మనకు సపోర్టింగ్ సిస్టమ్ లేదు కదా, మరి ఇప్పుడే నాలుగు రూపాయలు సంపాదించుకోకపోతే ఎట్టా, మళ్ళీ పిల్లల కోసమే కదా మేము పడే కష్టం అంతా, ఇవన్నీ ఒట్టి మాటలు. ఒక ఆయన కష్టపడి ఒక తల్లి దగ్గరే ఉంటే రెండేళ్లలో కోల్పోయే కోట్లాది రూపాయలు అయితే ఏమి ఉండవు. కానీ కోట్లకు మించినటువంటి ప్రేమ, మానసిక స్థైర్యం, ఆత్మస్థైర్యం పిల్లలకి తల్లి అందుబాటులో ఉంటే వాళ్ళు తల్లి నుంచి వాళ్ళు గెయిన్ చేయగలుగుతారు. అది తల్లి ఇవ్వగలుగుతుంది. అది అది సృష్టి వీలది, ప్రకృతి ఇచ్చిన ధర్మం. కాబట్టి ఆ విధిలో వెళితేనే రెండేళ్ళు నిండకు అంటే అసలు పెట్టకూడదా day care సెంటర్లు అన్నీ ఇదే అనేది కదా నా నా ఫైనల్ కన్క్లూజన్. ఓ మూడు సంవత్సరాలు నిండిన తర్వాత అప్పుడు బిడ్డల్ని కొంచెం పెట్టినా ఏం కాదు. మరీ రెండు సంవత్సరాల లోపు బిడ్డల్ని కే డే day care సెంటర్లో ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయి తల్లిదండ్రులు వాళ్ళ పనులు కాళ్ళు వెళ్ళిపోయి ఎప్పుడో సాయంత్రం వచ్చి మళ్ళీ అది ఏముంటుంది, అమ్మో అది చాలా ప్రమాదకరం అనేది ఈ సంఘటన, నోయిడాలో జరిగిన ఈ సంఘటన అయితే చూపిస్తూ ఉంది. ఇది ఒకటే జస్ట్ ఒక మచ్చుకు బయటకు వచ్చింది. ఇట్లా చాలా జరుగుతూ ఉండొచ్చు దేశవ్యాప్తంగా రోజు. కానీ అవన్నీ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయ్యి కొంతమంది దెబ్బలు కనిపించకుండా కూడా హింస పెడుతూ ఉండొచ్చు పిల్లల్ని. పసిపిల్లలు ఏం మాట్లాడతారు, ఏం చెప్పగలుగుతారు? కాబట్టి తల్లిదండ్రులే పారా హుషారుగా ఉండాలి. రెండేళ్ళు మూడేళ్ళు నిండక ముందు బిడ్డల్ని day care సెంటర్లో పెట్టడం ప్రమాదకరం అనేది నా అభిప్రాయం. ఇట్లా ఇటువంటి సంఘటనలు ఏమన్నా జరిగితే ఒకసారి ఈ పర్యవేక్షణ ప్రభుత్వ పరంగా చాలా, అంటే డిపార్ట్మెంట్ల పరంగా చైల్డ్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ day care సెంటర్ల మీద పర్మిషన్లు ఇచ్చేటప్పుడు కానీ అవి కానీ చాలా స్ట్రిక్ట్ స్క్రూటినీ ఉండాలి, ట్రైన్డ్ స్టాఫ్ ఉండాలి, అక్కడ ఒక అన్ని అన్ని అటువంటిది ఉంటేనే అది కదా సేఫు. ఎందుకంటే వాళ్ళేం వట్టిగా చూడరు, అన్నిటికీ పే చేయాల్సిందేగా తల్లిదండ్రులు. అది మొత్తం మీద అయితే ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది పసిబిడ్డల్ని, మూడేళ్ల లోపు పిల్లల్ని, అందులో రెండు సంవత్సరాల పిల్లల్ని అయితే అస్సలు day care సెంటర్లో పెట్టకూడదు అనేది నా బలమైన వాదన, అభిప్రాయం.